మన ప్రేక్షకులందరికీ కూడా ఆ మహేశ్వరుడి యొక్క అనుగ్రహం ఆశీస్సులు మీ అందరికీ లభించాలని కోరుకుంటూ, గురువారం నాడు అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు మే ఆరుద్ర నక్షత్రంతో కూడిన గురువారం రావటం అనేది చాలా విశిష్టమైనది. ఏదైనప్పటికీ కూడా మనకి సోమవారం ఆరుద్ర నక్షత్రం వచ్చినా, గురువారం ఆరుద్ర నక్షత్రం వచ్చినా ఆ రోజు మనం శివుణ్ణి పూజించుకోవడానికి చాలా విశిష్టమైన శుభదినంగా మనం భావించవలసి ఉంటుంది. నిజానికి ఎక్కడైనా సరే మనకి ఎప్పుడైనా సరే సమాజంలో అత్యధికంగా కనిపించేది ఇటు శైవ భక్తులు, విష్ణు భక్తులు, అమ్మ భక్తులు. ఈ మూడింటితోనే కదా జగత్తంతా కూడా ఎక్కువగా మనకు కనపడేది. సరే, ఇంకా అనేక రకాల దేవుళ్ళు ఉన్నారని మనకి తెలుసు, అనేక రకాలైన అవతారాలు ఉన్నాయని మనకి తెలుసు. అయితే ఇక్కడ మనందరికీ కూడా తెలిసిన శివుడు అంటే ఆయన బోలాశంకరుడు అని, ఆయన్ని చాలా సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చని ఇలా మనం ఎన్నో విని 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 ఉన్నాం. అయితే ఇక్కడ మనం చెప్పబోయేది ఏంటంటే కనుక ఈరోజు గురువారం ఎప్పుడైనా సరే మీకు ఆరుద్ర నక్షత్రం గుర్తొచ్చింది అంటే కనుక, వచ్చింది కలిసి వచ్చింది అంటే కనుక, సాధారణంగా ఇక్కడ మనకి రెండు రకాల ఇబ్బందులు మనం ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటాం. ఒకటి అంటే మీకు మీ యొక్క జాతకాల్లో అది ఉందా లేదా అనేది మీకు మీకు చూసుకోవటం అనేది ఒక్కోసారి వీలు ఉండొచ్చు, లేదా అంత పరిజ్ఞానం ఉండకపోవచ్చు. ఎప్పుడైనా సరే గురు రాహుల యొక్క కలయిక, దాన్ని గురుచండాల యోగంగా చెప్పటం అనేది కూడా జరిగింది. అలాగే గురు రాహుల యొక్క పరస్పర వీక్షణ అనేది ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా గురుచండాల యోగంగానే భావించవలసి ఉంటుంది. అంటే ఎవరికైతే వారి వారి యొక్క జాతకాల్లో గురుచండాల యోగం అనేది ఉంటుందో దానివల్ల మొదట వారి వారి జీవితాల్లో చాలా ఇబ్బందులు పడటం అనేది, తర్వాత గురువుల్ని ఆశ్రయించటతోనే జీవితం సరిపోతూ ఉండటం అనేది, ఏ గురువుని నమ్మాలో ఏ గురువుని వదిలేయాలో తెలియని అగమ్య గోచర పరిస్థితి, తర్వాత ఏ గురువుని వదలకుండా ఆరాధిస్తేనే వారి వారి సమస్యలు తీరుతాయో తెలియని అయోమయ స్థితి, లేదా సద్గురువు లభించని దుష్కృతి, ఈ రకంగా వారికి ఇబ్బంది పడటం అనేది. తర్వాత ఎవరికైతే గురుచండాలు యోగం ఉంటుందో వారు అవతల వాళ్ళకి మంచి చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఏదో రకంగా అది వికటించటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇతరుల కోసం మనం తాపత్రయపడటం, ఆ తాపత్రయాన్ని ఒకవేళ మనం ప్రయత్న రూపంలో ఆచరణ రూపంలో తీసుకొచ్చినప్పటికీ కూడా దాని చివరిగా వచ్చిన ఫలితాన్ని చూసినట్టయితే కనుక ఇటు మనమైనా నష్టపోవటం ఉంటుంది, లేదా మన ద్వారా వాళ్ళైనా నష్టపోవటం అనేది ఉంటుంది. కనుక అటు అవతల వాళ్ళకి లేదా ఇటు మనకైనా ఏదో రకంగా కొంత ఇబ్బంది పడటం, ఒకళ్ళొకళ్ళు కొంత అపార్థాలు చేసుకోవటం, ఈ రకమైన పరిస్థితి నెలకొనటం అనేది కూడా గురు చండాల యోగంలో ఎక్కువగా మనకి దర్శనం ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. తర్వాత ఏదైనప్పటికీ కూడా మీరు ఏదైనా అన్ని రకాల ఆధ్యాత్మిక గ్రంథాల్లో పరిశీలించినప్పుడు, పట్టించినప్పుడు ప్రతి ఒక్కళ్ళు తెలిపేది ఒక మంత్రం కోసం అనుకోండి, ఒక తంత్రం కోసమైనా సరే మనకి ఒక గురువు లభించటం అనేది అత్యవసరం అని చెప్పడం అనేది కూడా జరిగింది. మరి కేవలం సద్గురువు మాత్రమే మనకి చక్కటి సద్జీవితాన్ని ప్రసాదించడం అనేది జరుగుతుంది. ఇది ఏదైనప్పటికీ కూడా, కానీ అలాంటిది కలియుగంలో ఎంతైనప్పటికీ కూడా ఇలాంటి మంచి గురువులు దొరుకుతారా అంటే అంత తేలిగ్గా దొరకని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక గురువులో అంటే ఏదైనప్పటికీ కూడా సంఘాల్లో చూసినప్పుడు మనకి మంచి అనేవాళ్ళు చాలా తక్కువ ఉండటం, ఎక్కువ అనేది అది ఎక్కువ అంటే తక్కువ వాళ్ళు ఎక్కువగా చలామణి అవ్వటం అనేది ఇవాళ ఎక్కువ ఉంటుంది. మీకు ఏదైనప్పటికీ కూడా నోట్లన్నీ నింపిన డబ్బా చప్పుడు రాదు, కేవలం నాణాలు దింపిన డబ్బా ఎక్కువ చప్పుడు వస్తుంది. కనుక ఈ నాణాల మోత ఎక్కువ ఉంది కాబట్టి దాంట్లోనే మనకు అన్నీ దొరుకుతాయనే భ్రమ ఉంటుంది. ఇక్కడ ఏది చప్పుడు రావట్లేదు కాబట్టి అది ఉత్తిదేమో అని మనకు ఒక భ్రమ ఉంటుంది. కనుక జ్ఞానవంతుడు అంటే ఇవాళ మనం సమాజంలో చూసినప్పుడు కూడా మంచి గురువులేమో వాళ్ళు నోరు విప్పి ఇది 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 అని చెప్పి మనకి వారు విశ్లేషణ చేయరు, విద్యుత్ ధర్మాన్ని బోధించరు. వారు వారి యొక్క తపస్సంజల్లో మునిగిపోతూ ఉండటమే ఎక్కువగా చూస్తూ ఉంటాం. తర్వాత కానీ అదే మనకి ఏదైతే దొంగ సాధువులు ఉంటారో, దొంగ గురువులు ఉంటారో, మరి మనల్ని వాణిజ్యంగా వాడుకోవాలని చూసే ప్రబుద్ధులు ఉంటారు, వాళ్ళు గలగల గలగలగల ఎన్నో విషయాలు మనకి చెప్పేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మనని ఆకర్షణలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇబ్బంది ఏంటంటే కనుక మనం కొంత మునిగిపోయితే తప్ప, మునిగిపోయేప్పటికే మనం ఇంచుమించుగా పీకల లోతు దాకా మునిగిపోయాక అప్పుడు కానీ వాస్తవాన్ని మనం గుర్తించుకోలేము. అప్పటికే జరగవలసిన అనర్థాలు జరిగిపోతూ ఉంటాయి. కనుక అలాంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి మనకి జీవితంలో ఒక మంచి గురువు లభించడం, లేదా ఎప్పటికైనా సరే మనం ఒక గురువు లేకుండా ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళటం, దానికోసం చెప్పిన ఒక అద్భుతమైన మంత్రం శివుడికి సంబంధించింది. సరే, ఈరోజు అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు శివుడికి రుద్రాభిషేకం చేసుకోవటం కానీ, లేదా ఓం నమ శివాయ అనే మంత్రంతో నూట ఎనిమిది సార్లు ఎక్కడైనా సరే శివలింగానికి అభిషేకం చేయటం. ముఖ్యంగా ఇది గురువారంతో కలిసి వచ్చిన ఆరుద్ర కనుక పసుపు నీటితో ఈరోజు కనుక మీరు ఎక్కడైనా సరే శివుడికి అభిషేకం చేసినట్టయితే అది ఇంట్లో కావచ్చు, గుళ్ళో కావచ్చు, మీకు ఏదైనా సరే ఎక్కడైనా సరే బహిరంగంగా ఉన్న ప్రదేశాల్లో కావచ్చు, ఏదైనా సరే ఈరోజు శక్తి కొద్దీ పసుపు నీటితో గనక శివుణ్ణి మీరు గనక అభిషేకించినట్టయితే మీకు అనేక ఇట మంచి సద్గురువు లభించడమే కాకుండా ముఖ్యంగా మీ జాతకాల్లో మీకు గనక తెలిసి మగపిల్లలు, నేను చెప్పేది ఆడపిల్లలు కాదు, మగపిల్లలకి పెళ్లి కాక ఎవరైనా సరే ఇబ్బందులు పడుతున్నట్టయితే గనక ఆ పిల్లలు ఈరోజు వెళ్ళి ఎక్కడైనా సరే ఈ రకంగా శివుడికి నూట ఎనిమిది సార్లు, అంత తీరిక లేదు అనుకుంటే కనీసం ఇరవై ఒక్క సార్లు ఈ యొక్క పసుపు నీటితో మీరు శివలింగానికి ఆరాధన చేసి మనస్ఫూర్తిగా మీ యొక్క కోరిక అదొక్కటే చెప్పుకోండి. రకరకాల కోరికలు చెప్పుకోవద్దు. నాకు ఒక ఉత్తమ కన్య భార్యగా రావాలని కోరుకోండి. ఆ కోరుకునే ఆ సంకల్పంతో ఈ రకంగా మీరు పసుపు నీటిని తో మీరు శివుడికి అభిషేకం చేసినట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. ఇది ఈరోజు మొదలుపెట్టి అవకాశం ఉంటే కనుక ఇలా ఒక మూడు గురువారాలు చేయండి. తప్పకుండా మగపిల్లలకి పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడుతున్న వాళ్ళ రూపంలో వాళ్ళకి ఇది ఒక కామధేను కల్ప వృక్షంలాగా ఈ పరిహారం ఫలించడం అనేది అయితే ఉంటుంది. ఇక రెండోది ఏదైతే ఉంటుందో, ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న మంత్రం ఏదైతే ఉంటుందో అది మీరు ఏదైనా సరే ఒక సద్గురువు లభించలేదు నాకు, కానీ పలానా మంత్రం చేయాలని ఉంది, పలానా దీక్ష తీసుకోవాలని ఉంది అనుకున్నప్పుడు ఆ యొక్క దీక్ష తీసుకునే ముందు ఇది శక్తిగుత్తి పఠించడం, లేదు వాటితో సంబంధం లేకుండా ఒక గురువు అనుగ్రహం మీకు జాతకరీత్యా మంచి గురువు అనుగ్రహం మీకు లభించాలి అనుకున్నా కూడా ఇదే రకమైన మంత్రం మీకు ఉపయోగపడటం అనేది అయితే ఉంటుంది. అది ఏంటి అంటే కనుక ఓం శ్రీం హీం ఓం శ్రీం హీం సిద్ధగురువే ఓం హ్రీం శ్రీం సిద్ధగురువే నమశివాయ నమః, ఓం హ్రీం శ్రీం సిద్ధగురువే నమశివాయ నమః. ఈ రకంగా కనుక మీరు నూట ఎనిమిది సార్లు అలా కొన్నాళ్ళు నలభై రోజులు కానీ అరవై రోజులు కానీ తొంభై రోజులు కానీ పఠించినట్టయితే మీకు తప్పకుండా సంపూర్ణంగా మరి గురుకృప లభించడం అనేది, గురువు అనుగ్రహం లభించటం అనేది, గురుచండాల యోగం లాంటివి ఏమైనా ఉంటే తొలగించబడడానికి కూడా ఇది తప్పకుండా ఉపయోగపడుతుందని చెప్ప.